AP deputy CM Pawan Kalyan తో ప్రత్యేకించి కూడా తన అల్లుడైన allu arjun కలవబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. వీళ్ళిద్దరి భేటీ కూడా చాలా కీలకంగా జరిగే అవకాశం ఉంది అనేటట్టు మెయిన్ గా చూసుకుంటే allu arjun కేసులకు సంబంధించి ఏదైతే మొన్న జైలుకు వెళ్ళి వచ్చారో దాని గురించి చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఆల్రెడీ allu arjun అయితే బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే allu arjun కు వ్యతిరేకంగా ఏదైతే పోలీసులు సంధ్యా థియేటర్ కి రావద్దు అనేటట్టు ఒక పర్మిషన్ లెటర్ అనేది క్యాన్సిల్ చేసినట్టు ఒక నివేదిక ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు సోషల్ మీడియా అంతా కానీ మీడియా అంతా కానీ చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ప్రభుత్వం తరపున ఎవరైతే ఈ కేసును నడిపిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కోర్టు దృష్టికి ఈ నోటీస్ పేపర్ అనేది తీసుకువెళ్ళడం జరుగుద్ది. ఖచ్చితంగా allu arjun కి బెయిల్ క్యాన్సిల్ చేయడం జరుగుద్ది, మళ్ళీ తిరిగి జైలుకు వెళ్ళడం జరుగుద్ది అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే నిన్నటి నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఘటన ఏదైతే ఉందో దీనికి సంబంధించి కోర్టుకి జైలుకి వెళ్ళవలసిన సమయం సందర్భం ఏదైతే ఉందో వీటిని ఖచ్చితంగా కవర్ చేయాలి అని అంటే వీటి నుంచి కూడా కొంత ఉపశమనం పొందాలి అని అంటే ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ వల్లే అవుద్ది అనేటట్టు allu arjun ఆలోచించుకోవడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఆల్రెడీ విజయవాడ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ మీదుగా already AP deputy CM Pawan Kalyan అయితే హైదరాబాద్ బయలుదేరినట్టు మనకు సమాచారం తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఈ రోజు సాయంత్రం కానీ ఈ రోజు మధ్యాహ్నం దాటిన తర్వాత ఖచ్చితంగా allu arjun పవన్ కళ్యాణ్ ప్రత్యేకించి కూడా భేటీ అయ్యే అవకాశం ఉంది. అందులో మెయిన్ గా చూసుకుంటే allu arjun కేసులకు సంబంధించి ఏదైతే ఈ జైలుకు వెళ్లే నేపథ్యం ఉందో ఈ సంఘటన గురించి పెద్ద ఎత్తున చర్చించే అవకాశం ఉంది అనేటట్టు మనకైతే తెలుస్తుంది. అయితే చిరంజీవి కీలకంగా చూసుకుంటే ఈ కేసుల నేపథ్యంలో ముందస్తు బెయిల్ కోసం ట్రై చేసి ఆల్రెడీ ఈ విషయంలో చిరంజీవి చొరవ తీసుకొని కాంగ్రెస్ పార్టీ నేతలతోనే కానీ ప్రభుత్వ పెద్దలతోనే కానీ మెయిన్ గా పోలీస్ అధికారులతోనే కానీ చిరంజీవి మాట్లాడి మధ్యంతర బెయిల్ అనేది తీసుకొచ్చినట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా జైలుకు వెళ్లే అవకాశం ఉంది అనేటట్టు ఏదైతే కొంచెం పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుందో ఆ నేపథ్యంలో ఈసారి పొలిటికల్ గా ప్రత్యేకించి కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తేనే ఈ సమస్య అనేది సాల్వ్ అవుతున్నట్లు allu arjun ఒక నిర్ణయం తీసుకున్నట్లు మనకైతే తెలుస్తుంది. కానీ ఇక్కడ సోషల్ మీడియాలో కీలకంగా చూసుకుంటే allu arjun అభిమానులు ఎవరైతే ఆర్మీ ఫ్యాన్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా కీలకంగా చూసుకుంటే allu arjun గారు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కలవడం మాకు ఇష్టం లేదనేటట్టు కొంత వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం జరుగుతుంది. అయితే మరి ఏం జరుగుతుంది అనేది మనం అయితే చూడాలి. కానీ ఇప్పటి వరకు కీలకంగా చూసుకుంటే మెగా ఫ్యాన్స్ తరపు నుంచే కానీ లేదంటే మెగా కుటుంబం తరపు నుంచే కానీ ఎటువంటి వివాదాలకి పెద్దగా తావులేదు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే వీళ్ళందరూ కూడా చాలా కరెక్ట్ గానే ఉన్నారు. కొంతమంది అసాంఘిక శక్తుల వల్ల allu arjun అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలిసి తెలియక ఏదేదో మాట్లాడుతున్నారు అన్నట్టు కొన్ని ఆరోపణలు రావడం జరుగుతుంది. అయితే మొన్న allu arjun అరెస్ట్ అయిన నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే మొట్టమొదటిగా నిలబడ్డది మెగా కుటుంబం అని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. ముందుగా చిరంజీవి, తర్వాత నాగబాబు, తర్వాత పవన్ కళ్యాణ్ చొరవ తీసుకోవడం వల్లే మధ్యంతర బెయిల్ వచ్చి allu arjun బయటకు వచ్చాడు అనేటట్టు మనకు కొంత సమాచారం వినిపిస్తుంది. అయితే ఈ సమస్యకి పూర్తిగా పరిష్కారం చెప్పాలి అన్న ఈ జరిగిన సంఘటనలో కీలకంగా చూసుకుంటే రేవతి అనే మహిళ చనిపోవడంతో పాటు తన కొడుకు బాబు ఎవరైతే ఉన్నారో శ్రీతేజ్ అనే వ్యక్తి ఇప్పటికీ కూడా కోలుకోకపోవడం, కొంత పరిస్థితి విషమంగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి తనకి ఏ విధంగా న్యాయం చేస్తారు అనే దాని మీద కూడా పవన్ కళ్యాణ్ చర్చించే అవకాశం ఉంది. ఖచ్చితంగా allu arjun పవన్ కళ్యాణ్ మధ్య కూడా భేటీ జరిగింది అని అంటే మాత్రం మెగా ఫ్యాన్స్ కి allu arjun ఫ్యాన్స్ కి ఏదైతే వార్ ఉందో ఆ వార్ అంతా కూడా ఒక ఫుల్ స్టాప్ పడుద్ది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జన సైనికులకి ఇటు allu arjun ఫ్యాన్స్ కి ఏదైతే వార్ ఉందో దీనికి ఫైనల్ గా ఫుల్ స్టాప్ పెట్టింది allu arjun అని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తనంతట తానే పవన్ కళ్యాణ్ గారిని కలవబోతున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. కానీ అభిమానులు ఎవరికి కూడా పెద్ద ఎత్తున ఇష్టం లేనట్టు సోషల్ మీడియాలో కొంతమంది అయితే పోస్టులు పెట్టడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఈ గడ్డు కాలంలో మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ దిక్కు అనేటట్టు చాలా క్లియర్ కట్ గా allu arjun అయితే అర్థమైనట్లు మనకైతే సమాచారం తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే నిన్న కాక మొన్న కూడా కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా allu arjun తన కుటుంబ సభ్యులతో చిరంజీవి గారింటికి భోజనానికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత నాగబాబు గారింటికి కూడా ప్రత్యేకించి వెళ్ళి మాట్లాడడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి అయితే కొంత సమయం అనేది ఆయనకి బిజీ షెడ్యూల్ వలన కొంత సమయం అనేది వెసులుబాటు కాలేదన్నట్టు మనకు సమాచారం తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ప్రత్యేకించి కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అయితే విజయవాడ నుంచి హైదరాబాద్కు వస్తున్నట్టు మెయిన్ గా వీళ్ళిద్దరూ కూడా భేటీ అవబోతున్నట్టు కొంత సమాచారం అయితే సర్క్యులేట్ అవుతుంది. అది కానీ పూర్తి స్థాయిలో వాస్తవం అయినట్లయితే మాత్రం ఖచ్చితంగా allu arjun ఏదైతే ఈ కేసుకు సంబంధించి కీలక దశ ఉందో దీనికి ఒక ఫైనల్ ఫుల్ స్టాప్ పెట్టే విధంగా మాత్రం పవన్ కళ్యాణ్ అయితే చర్యలు తీసుకుంటాడు అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఏం జరుగుద్ది allu arjun కేసులో? మరి మధ్యంతర బెయిల్ అనేది క్యాన్సిల్ అయ్యి జైలుకు వెళ్తాడా, లేదంటే పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఈ కేసు అనేది ఎక్కడితో క్లోజ్ అయిపోతుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి.